కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో పర్యటించారు. తిమ్మాపూర్ మండల కేంద్రంతో పాటు రామకృష్ణ కాలనీలో యాభై లక్షల ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్ల పనులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల బీజేపీ మండల అధ్యక్షులు సుక్కుర్తి జగదీశ్వరాచారి మాట్లాడుతూ ఇప్పటికే మండలంలో ఎన్ఆర్ఈజీఎస్ నుంచి కోటి పది లక్షలు మంజూరు కాగా డెబ్బై లక్షల పనులను పూర్తి చేసినట్లు చెప్పారు. అలాగే తిమ్మాపూర్లో పలు సమస్యలపై గ్రామస్తులు వినతి పత్రం సమర్పించారు.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి తన ఆధ్వర్యంలో మంజూరైనటువంటి తిమ్మాపూర్ మండలంలోని రెండు గ్రామాలకు మంజూరైనటువంటి రోడ్లను, సీసీ రోడ్లను ప్రారంభోత్సవం సందర్భంగా తిమ్మాపూర్ మండల కేంద్రంలో ఇరవై ఐదు లక్షలతో మరియు రామకృష్ణ కాలనీలో ఇరవై ఐదు లక్షలతో గతంలో మంజూరైనటువంటి రోడ్లను ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇంకా ఈ మండలానికి కోటి కోటి రూపాయల పది లక్షల నిధులు మంజూరైనాయి. ఇప్పటికే అరవై డెబ్బై లక్షల పనులు పూర్తి పూర్తి అయినాయి. ఇంకొక నలభై లక్షల పనులు ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. గతంలో మంజూరైనటువంటి కేంద్రం నుంచి మంజూరైనటువంటి పనులతో పాటుగా త్వరలో ఇప్పుడు చేసినటువంటి పనులకు వెంటనే బిల్లులు చెల్లించి ప్రజలకు అనుకూలంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాలను స్థానిక శాసనసభ్యులతో పాటుగా అందరినీ కోరుతున్నాం. రేపు రాబోయే రోజులలో మంత్రి గారి ద్వారా ఇంకా అన్ని గ్రామాలలో అభివృద్ధి పనులను చేస్తామని భారతీయ జనతా పార్టీ మండల శాఖ పక్షాన మీకు.